హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. మీ తోటల్లో కూడా ఈ విధంగా నీళ్లు స్థిరంగా నిలబడిపోతున్నాయా? వర్షపాతం అధికంగా నమోదయ్యి పెట్టిన రోజు నుంచి మొదటి దశలోనే నీళ్లు ఈ విధంగా నిలకడగా ఆగినట్లయితే మొక్కలు ఈ విధంగా ఆకులు జాడించుకునేటువంటి ప్రమాదం ఉంటుందండి. అదేవిధంగా మనకు కింద వేరు వ్యవస్థ, అదేవిధంగా కాండము కుళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనము కొన్ని పద్ధతులను పాటించకైతే తప్పదండి. మనం అనుకున్న విధంగా మొదటి స్ప్రేయింగ్, రెండవ స్ప్రేయింగ్, మూడవ స్ప్రేయింగ్ అని కాకుండా మీరు మొదటి స్ప్రేయింగ్లో రిడోమిల్ గోల్డ్ ప్లస్ దానికి కాంబినేషన్గా ప్లాంటామైసన్, అదేవిధంగా కుదిరినట్లయితే కొద్దిపాటిగా హ్యూమిక్ అమినో సీవిడ్ యాసిడ్ లాంటి లిక్విడ్స్ అనేవి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఈ మూడిటి మిశ్రమాలతోటి మనము గనక మొక్క మొక్కకి డ్రించింగ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆకు రాల్చుకుంటున్నటువంటి తత్వానికి, అదేవిధంగా కింద కాండం కుళ్ళిపోకుండా కొత్త వేర్లు పుట్టడానికి, వేరు కుళ్ళుడు అనేది రాకుండా ఉండడానికి మనకు చాలా సహాయపడుతుంది. అదేవిధంగా ఈ విధంగా నీళ్లు నిలకడగా ఆగిపోయినప్పుడు మనము కొద్దిపాటిగా ఓర్పైన తరువాత copper oxy chloride, so copper oxy chloride దానికి కాంబినేషన్గా కొద్దిపాటిగా యూరియా, ఎకరాకు ఒక పదిహేను నుంచి ఇరవై కేజీల urea plus copper oxy chloride రెండింటిని కలిపి వెదజల్లుకున్నట్లయితే మనకు ఊట శాతాన్ని అనేది తగ్గించడం జరుగుతుంది. సో కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనేది ఎటువంటి ఫంగిసైడ్స్ ఉన్నా వాటిని నాశనం చేయడానికి, ఆ యొక్క కాండం కుళ్ళుడు, వేరు కుళ్ళుడు లాంటివి సంభవించకుండా మనకు సపోర్ట్ ఇస్తుందండి. సో ఈ పద్ధతులను కనుక పాటించినట్లయితే కొద్దిపాటి రికవరీ అయితే మనం పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మనకు మొక్క చావు శాతాన్ని తగ్గించుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you, thank you so much for watching.